ఇదిగోండి, మటన్ కర్రీ గిన్నె పెట్టుకున్నాం కదా, వేడైంది. ఆయిల్ పోసుకుందాం. మటన్ కర్రీకి కొంచెం కారం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. వేగనిద్దాం ఇప్పుడు. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు మూడు స్పూన్లు వేస్తానండి నేను. మటన్ కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు, ఏమీ కాదు. కలుపుకుందాం, వేగనిద్దామండి కొంచెంసేపు. ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసేసుకుందాం. కూరకు సరిపడా వేసేసుకుందామండి పసుపు. ఒకసారి కలుపుకుందాం. మటన్ వేసాక పసుపు వేసుకుందాం కదండి. ఇలా ఉల్లిపాయలు వేగినప్పుడే పసుపు వేసుకున్నామంటే కొంచెం ఆ పచ్చివాసన అన్నది పోద్ది. మటన్ ఉడికేప్పుడు కూడా ఆ లోపలికంటూ పసుపు అది వెళ్ళదు కాబట్టి మటన్ కొంచెం స్మెల్ వస్తుంది కదా, అది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మటన్ వేసేసుకుందామండి. మటన్లోనే ఇవైతే చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి, ఇవి ఉన్నాయి కదా ఈ బోన్స్, ఇవేమో మూలికలు అంటారు వీటిని. దీంట్లో ఉన్న గుజ్జు ఉంటుంది చూసారా, అది మన ఎముకల్లోనైతే జిగురు ప పడుతుంది, జిగురునైతే తయారు చేస్తుంది. మటను మీరు తెచ్చుకుంటాకి వెళ్ళినప్పుడు అయితే ఇవి అయితే అడిగి మరీ వేయమని చెప్పండి. ఒకసారి కలుపుకుందాము, మూత పెట్టుకుందామండి. మటన్లో వాటర్ ఎంతవరకు వచ్చినాయో చూద్దామండి.
ఇదిగోండి నీళ్ళు వచ్చినాయి. ఇదిగోండి కొంచెం ఇవన్నీ ఎగిరిపోవాలి, వాటర్ మొత్తం ఎగిరిపోవాలి. కొంచెం మంట తగ్గించే పెట్టుకొని ఉడకనివ్వాలండి మెత్తగా. మనం వాటర్ పోసేసుకొని ఓ ఉడికించేసుకుంటాం కాదు మటన్ కర్రీ అంటే. కొంచెం ఆ మటన్లో వచ్చే వాటర్ ఉంటాయి కదా, అవి వాటర్ అంతలో అయ్యే ఎగరాలి మంట మీద. అది కూడా కొంచెం మీడియం మంట మీదే ఉడకాలండి. అప్పుడు ముక్క లోపల వరకు ఉడుకుద్ది, బాగుంటుంది కర్రీ కూడా. అప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగోండి ఇందులో వచ్చే వాటర్ అన్నీ ఇంకిపోయినాయి. ఇదిగోండి ఇప్పుడు మనం కూరకి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. కారం కూడా వేసేసుకుందామండి ఇప్పుడే. ఎండలు మండిపోతున్నాయి కదా, కారం అయితే కొంచెం తక్కువ వేస్తానండి. కారం మసాలా మసాలాలు అయితే మనం ఆల్రెడీ తక్కువే వాడతాము, కానీ కారం అయితే అది కూడా కొంచెం తగ్గిస్తాను అనమాట. ఇదిగోండి ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. కలుపుకుందామండి ఒకసారి. కలుపుకొని మూత పెట్టుకుందాం. ఎలాగో ఇప్పుడు ఉప్పు వేసాం కాబట్టి మళ్ళీ కొంచెం వాటర్ అయితే వస్తాయి, ముక్కలోంచి వాటర్ అయితే బయటికి వస్తుంది, అందుకే కొంచెం మూత పెట్టుకుందాం మళ్ళీ. ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. కారం వేసుకున్నాం కదా. ఇదిగోండి మటన్ నుంచి ఇదిగోండి ఆయిల్ విడిగా ఇగో డివైడ్ అవుతుంది. ఇదిగోండి మటన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా ఇందాక. ఇదిగోండి ఆయిల్ ఇదిగోండి ఇలాగ డివైడ్ అవ్వాలన్నమాట. ఇదిగోండి కర్రీ నుంచి ఇలాగ డివైడ్ అవ్వాలి. ఇదిగోండి కనబడుతుందా? ఇప్పుడు వాటర్ పోసుకుందామండి.
అలా మటన్ నుంచి వచ్చే వాటర్తో కొంచెంసేపు ఉడకాలి. తర్వాత మనం కారం అన్నీ వేసుకున్నాక కొంచెం వాటర్ వస్తాయి, అవి కూడా ఇంకిపోవాలండి. అప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. పోసుకొని చక్కగా మెత్తగా ఉడుకుద్ది అప్పుడు. ఇదిగోండి ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని కొంచెం మనం ఉప్పు అవి చూసుకోవాలంటే ఇప్పుడే చూసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. కొంచెం ఏదో గ్రేవీ ఉంది, కొంచెం టైం పడుతుంది ఇంకా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇదిగోండి ధనియాలను జీలకర్ర మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను కదా ఇందాక, అది వేసేసుకుందాం. కొంచెం పొల్లా పట్టుకున్నాను అండి, అది వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇదిగోండి ఇప్పుడు ఫైనల్గా కొంచెం పైన కొత్తిమీర జుమ్ముకుందాం. ఎక్కువ వద్దండి, ఎక్కువ వద్దండి, కొంచెం సరిపోతుంది. ఇదిగోండి గ్రేవీ ఇదిగోండి ఇలా ఉండాలి. కొంచెం ఇంకా కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచాలండి. మీడియం మంట మీదే ఉంచాలి ఒక ఐదు నిమిషాల పాటు. మూత పెట్టుకుందాం కొంచెంసేపు. ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో, స్మెల్ అయితే సూపర్ అదిరిపోయింది. ఇదిగోండి ఇందా నేను చెప్పాను కదా, ఇది మటన్ వేసేటప్పుడు చూపించారు చూసారా. ఇదిగోండి ఇవే, ఇవి మటన్ షాప్కి వెళ్ళినప్పుడు అయితే ఇవైతే అడిగి మరీ వేయించుకోండి. మనం మాంసం తిన్నంతలో మనకేమీ కాదు, బాడీ పెరుగుతుంది తప్ప. ఇటువంటివి తిన్నామంటే మన కాళ్ళలో అదే జిగురు అంటారు కదా, అది ఏర్పడుతుంది. అందుకని తప్పనిసరిగా ఇటువంటివి అయితే తినాలి. చిన్నపిల్లలు కూడా మనం తీసి పెట్టాలండి. దాంట్లోనే కొంచెం మూలిక ఉంటుంది లోపల, అది తీసి అయితే చిన్నపిల్లలకి పెట్టాలి. ఇగోండి కర్రీ చూసేయండి ఒకసారి. ఇగోండి కర్రీ రెడీ అయిపోయింది. ఇగోండి ఇలా ఉండగా ఆఫ్ చేసేసుకుందాం గ్యాసు.
ఇలా ఉంటే కొంచెం గ్రేవీ ఉంటే మనం రైస్లో కలుపుకున్నా బిర్యానీలో కలుపుకున్నా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి మరి, బాయ్.